ఆత్మీయ
మానవహారంలో ఉన్న వాళ్ళందరూ ఇటువైపు వచ్చేసేయండి.
ఈ కార్యక్రమాలు జరిగినప్పుడు మీరు కానిస్టేబుల్స్ అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఇటువంటి విషయాన్ని మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ హరి ఓం.
మీడియా మిత్రులకి పోలీసులకి కరతాళ
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు కడప నగరంలో హిందూ సంఘాలను అందరినీ కలుపుకొని ర్యాలీ చేయడం జరిగింది. ఈ యొక్క ర్యాలీ గత 10-15 రోజుల నుండి బంగ్లాదేశ్లో ఒక కుట్రపూరితంగా అక్కడ ఉన్నటువంటి హిందువులపైనే దాడులు చేస్తూ నరమేధం సృష్టిస్తున్నటువంటి చర్య ఏదైతే ఉందో ఆ యొక్క చర్యకు నిరసనగా భారతదేశ వ్యాప్తంగా హిందూ సంఘాలన్నీ కూడా నిరసన కార్యక్రమం చేస్తున్నాయి. ఈరోజు కడప నగరంలో కూడా చేయడం జరిగింది. ఎందుకంటే బంగ్లాదేశ్ దేశం ముస్లిం దేశం, అక్కడ ఉన్న ప్రజలు ముస్లింలు ఎక్కువ 90% పైగా, ఆర్మీ ముస్లిం, పోలీసులు ముస్లింలు, అందరూ ముస్లింలు అయి ఉండి కేవలం రిజర్వేషన్ల పేరుతోటి, ఫ్రీడమ్ ఫైటర్స్ పేరుతోటి హిందువులపైన టార్గెట్ చేసి నరమేధం సృష్టించి నరుకుతూ చంపుతూ, అదేవిధంగా నిండు గర్భిణీ స్త్రీలను పసికందులను కూడా చూడకుండా అతి దారుణంగా చంపి అత్యాచారాలు చేసి, అత్యాచారాలు చేసే సమయంలో వీడియోలు తీసి రాక్షస ఆనందం పొందుతున్నారంటే వీళ్ళు మానవుల రాక్షసుల? అంటే వీళ్ళలోనే కొంతమంది రాక్షసులు ఉన్నారు చెప్తున్నా. రోహింగ్యా ముస్లింలు అని ఎవరైతే ఉన్నారో బంగ్లాదేశ్ నుంచి ఈరోజు దేశంలో కూడా దాదాపు 5 నుంచి 7 కోట్ల మంది రోహింగ్యాలు ఈ దేశంలో ప్రాంతీయ పార్టీల నాయకుల చలవ కారణంగా ఈ దేశంలో స్థిరపడడం జరిగింది. దొంగగా ఆధార్ కార్డులు కూడా పుట్టించుకోవడం జరిగింది. ఈరోజు బంగ్లాదేశ్లో కూడా ఆ రోహింగ్యా వాళ్ళు ఎట్లుంటారంటే మానవులను పచ్చి మానవ మాంసం ఏదైతే ఉందో మానవులను చంపి వాళ్ళ ముందర పెట్టుకొని పచ్చి మాంసాన్నే కరకర నమిలి మింగేటువంటి రాక్షసులు వాళ్ళు. కాబట్టి ఈరోజు ఆ రకంగా రాక్షసానందం పొందుతున్నారు. అదే అక్కడ బంగ్లాదేశ్తోనే ఆగిపోలేదు. గతంలో పాకిస్తాన్లో ఈరోజు హిందువులు లేరు, ఆఫ్ఘనిస్తాన్లో హిందువులు లేరు. ఈరోజు బంగ్లాదేశ్లో కూడా 10% ఉన్నటువంటి హిందువులు కూడా లేకుండా చేయాలని చెప్పేసి కుట్రపన్ని తద్ అనుగుణంగా భారతదేశంలో కూడా ఆ యొక్క వాళ్ళ అనుయాయులు ఎవరైతే ఉన్నారో, ఇక్కడ ప్రాంతీయ పార్టీల కుక్కలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సలహా మేరకు, వారి యొక్క సహకారంతో ఈ దేశంలో కూడా హిందువులపై దాడులు జరపాలని హిందూ ఈ యొక్క ఇక్కడ ఏదైతే నరేంద్ర మోడీ గారు 2014 వచ్చిన తర్వాత భారతదేశం వైపు ప్రపంచ దేశాలన్నీ చూస్తున్నాయి. భారతదేశం అభివృద్ధిలో శరవేగంగా పరిగెడుతుంది. ఇక్కడ మరొక్కసారి ప్రపంచ దేశాలకు మార్గదర్శనం భారతదేశం చేస్తుంది. భారతమాత విశ్వ గురుపీఠం పైన నిలబడుతుంది. ఈ యొక్క ఆలోచనను, ప్రణాళికను మనం భగ్నం చేయాలా, భారతదేశాన్ని మళ్ళీ చిన్నాభిన్నం చేయాలా, ఇక్కడ శాంతి భద్రతలను విఘాతం కలిగించాలని చెప్పేసి ఇక్కడ కుట్ర చేయాలని ఇప్పుడు 143 కోట్ల మంది భారతీయులు ఉంటే భిన్నత్వంలో ఏకత్వంగా జీవిస్తున్నాం. ఇప్పటికి కూడా మతాలు, కులాలు, ప్రాంతాలు భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ కాబట్టి హిందువులకు ఒక్కటే పిలుపిస్తున్నాం, ప్రభుత్వాలకు, ప్రాంతీయ పార్టీలకు పిలుపునిస్తున్నాం. ప్రాంతీయ పార్టీలకు ఖబర్దారు చెప్తున్నాం, మీకు ఏదైతే మీరు ముస్లిం పక్షపాతంగా, హిందువులను చులకనగా, హిందువులను హేళనగా, హిందువులను ఒక చేతకాని వాళ్ళగా చూస్తున్నారో, ముస్లిం ఓటు బ్యాంక్ ఏదైతే వాడుకుంటున్నారో రాబోయే రోజుల్లో హిందువులు గుణపాఠం చెప్తారని చెప్పేసి మీకు కూడా చెప్తున్నాం. వెంటనే మీరు కూడా హిందువులకు సహకారంగా మీరు రావాలి. హిందువులు కూడా పిలిపిస్తున్నాం. ఈ రోజు ఆ రోజు స్వాతంత్రం కోసం లక్షలాది మంది ప్రాణత్యాగం చేస్తే మనకు స్వాతంత్రం వచ్చింది. ఈ రోజు హిందువులందరూ కూడా అవసరం వచ్చినప్పుడు మన ధర్మానికి, మన దేశానికి, మన దేవాలయాలకు, మన గ్రంథాలకు అన్యాయం జరిగినప్పుడు, ఆపద కలిగినప్పుడు రోడ్డు మీదకి రావాలి. లాఠీ దెబ్బలకు కానీ, తూటాలకు కానీ, జైళ్ళకు కానీ, కేసులకు కానీ సిద్ధమవ్వాలని చెప్పేసి నేను పిలుపునిస్తున్నాను. ఆ యొక్క చర్యలో, ఆ యొక్క ఉద్యమాల్లో మేమే ముందుంటాం. ఆ యొక్క తుపాకీ గుళ్ళకు, లాఠీ దెబ్బలకు మేమే ముందుంటాం. మేమే బలి అవుతాం అవసరమైతే. మీరు కూడా మాతో అడుగులు అడుగు వేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.